బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగానే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని ఇంజనీరింగ్ విభాగం సంఘం చీఫ్ నారాయణ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నూతన సంవత్సర క్యాలెండర్ డైరీని ఆయన ఆవిష్కరించారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను మరిచి ఉన్నవి కూడా సరిగ్గా ఇవ్వకపోవడం సిగ్గుచేటన్నారు. పీఆర్సీ, పీఎఫ్ ఫండ్లను కూడా ప్రభుత్వం వద్ద ఉంచుకొని బాండ్లు ఇవ్వటం సమంజసం కాదన్నారు ఆయన. రాష్ట్ర ప్రాజెక్టులపై ప్రభుత్వం దృష్టి పెట్టకపోవడంతో ప్రజలకు నష్టం కలుగుతుందని నారాయణ రెడ్డి అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సిబ్బందికి పీఆర్సీలు, పీఎఫ్లు ఇచ్చి ఆదుకోవాలని కోరారు.
సాగర్ తీసుకోండి, ప్రాజెక్టు గేట్లు కొట్టకపోయినాయి. ప్రతి ప్రాజెక్టు చూడండి, నాసిరకంగా మెయిన్ వాళ్ళు కన్సల్టెన్సీ ఇస్తారు, వాళ్ళు ఏదో ఆయిల్ పూస్తారు, పెయింట్ వేస్తారు, వెళ్ళిపోతారు.
ఏళ్లుగా ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలు వాటి సమీక్ష చేసుకోవటం జరిగింది. గత పదేళ్లలో పిఆర్సీని కోల్పోయాము. అనేక రావాల్సినటువంటి ఉద్యోగులకు, కార్మికులకు రావాల్సినటువంటి హామీలను కూడా కోల్పోయాము. ప్రభుత్వాలు హామీ ఇస్తుంది, కానీ వాటిని అమలు జరపటంలో మాత్రం ఎటువంటి తేడా చూపించటం లేదు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా హామీలు ఇవ్వటంలో ముందుంటుంది, కానీ అమలు చేయటంలో ఆవిడంత దూరంలో ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గత సంవత్సరం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి రాగానే ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తామని మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. కానీ ఈనాటి వరకు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఒక్క అంశాన్ని కూడా పరిష్కరించలేదు. ఇవాళకి ఐదు డి నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. పిఆర్సీ రెండు వేల ఇరవై మూడు జూలైలో రావాల్సిన పిఆర్సీ రాలేదు. ఏళ్లుగా ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలు.